ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. భగవంతుని పూజకు ఏ పూలు శ్రేష్టమైనవి? పరమేశ్వరుడు పూజలకు జిల్లేడు, గన్నేరు, మారేడు, తమ్మి, ఉత్తరేణి ఆకులు, జమ్మి ఆకులు, జమ్మి పూలు, నల్ల కలువలు మంచివి. దాసని, మంకెన, నందతి, మొగలి, మాలతి, కుంకుమాద్ది ఈ పూలు పూజకి పనికిరావు. తొడిమలేని పువ్వులు పూజకు పనికిరావు. తమ్మి పువ్వులకి పట్టింపు లేదు. మారేడు నందు శ్రీ మహాలక్ష్మి, నల్ల కలువనందు పార్వతి, తెల్ల కలువనందు కుమారస్వామి, కమలమునందు పరమేశ్వరుడు కొలువై ఉంటారు. అలాగే చదువుల తల్లి సరస్వతీదేవి తెల్ల జిల్లేడులోను, బ్రహ్మ కొండవాగులో కరవీర పుష్పములో గణపతి, శివమల్లెలో శ్రీ మహావిష్ణువు, సుగంధ పుష్పాలలో గౌరీదేవి ఉంటారు. అలాగే శ్రీ మహావిష్ణువుని అక్షింతలతోనూ, మహాగణపతిని తులసితోనూ, తమల వృక్ష పువ్వులతో సరస్వతీదేవిని, మల్లె పువ్వులతో భైరవుణ్ణి, తమ్మి పూలతో శ్రీ మహాలక్ష్మిని, మొగలి పువ్వులతో శివుణ్ణి, మారేడు దళాలతో సూర్య భగవాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా పూజించరాదు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోల కోసం మీ స్నేహితులందరికీ కూడా షేర్ చేయండి. ఓం నమః శివాయ.